ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ భారత్ బంద్లో భాగంగా rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో మాల మహానాడు సంఘం నాయకులు గుర్రం తిరుపతి ఆధ్వర్యంలో పలు ప్రైవేటు కళాశాలలను బంద్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వర్గీకరణ పూర్తిగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందన్నారు. భారత్ బంద్లో భాగంగా పట్టణంలోని స్కూలు, కళాశాలలు బంద్ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు సంఘం సభ్యులు పిట్టల సతీష్, రొండి రాజు, సంటి మహేష్, గుర్రం రాంబాబు, పిట్టల నరేష్, పిట్టల వెంకటేష్, నీరటి తిరుమల్ తదితరులు ఉన్నారు.
వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్లో భాగంగా vemulawada పట్టణంలో కాలేజీలు, స్కూళ్ళు, పెట్రోల్ బంకులు, సినిమా హాళ్ళు బంద్ చేయడం జరిగింది. మరి వర్గీకరణ ఏదైతే ఉందో ఇది పూర్తి రాజ్యాంగ వ్యతిరేకం. దీన్ని పాలకులు కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించి ఈ వర్గీకరణను వ్యతిరేకించి పాలకులు కూడా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మాల మహానాడు పట్టణ కమిటీ తరఫున తెలియజేస్తున్నాను.